పోలియో రహిత ప్రపంచాన్ని నిర్మించేందుకు కృషి చేస్తాము. ఐదు సంవత్సరంలోపు పిల్లలందరికీ పోలియో వ్యాక్సిన్ను వేయించాలని ఇతరులకు తెలియజేస్తాము. పిల్లలకు పోలియో చుక్కలు తప్పకుండా వేయిస్తాము. పల్స్ పోలియో కార్యక్రమం గురించి సమాచారాన్ని అందరికీ అందిస్తాము. పోలియో నిర్మూలనలో చురుగ్గా పాల్గొని పోలియో రహిత సమాజం కోసం పాటుపడతాము. పోలియో ఒక తీవ్రమైన వైరస్ వ్యాధి అని, దానిని వ్యాక్సిన్ వేయించడంతో మాత్రమే నివారించగలమని అందరికీ తెలియజేస్తాము. సమాజంలోని ప్రతి బిడ్డకు ఆరోగ్యకరమైన జీవితాన్ని అందించడానికి కట్టుబడి ఉంటాము.
పోలియో వ్యాక్సిన్ ఐదు సంవత్సరాల లోపు రెండు చుక్కలే నిండు జీవితం.
రెండు చుక్కలే నిండు జీవితం.
రెండు చుక్కలే నిండు జీవితం.
రెండు చుక్కలే నిండు జీవితం.
పోలియో చుక్కలు వేయించి
పోలియో చుక్కలు వేయించి
పిల్లల భవిష్యత్తుకు భరోసా ఇద్దాం.
పిల్లల భవిష్యత్తుకు భరోసానిద్దాం. పోలియో చుక్కలు వేయించి పిల్లల భవిష్యత్తుకు భరోసా ఇద్దాం. మీరు వేయించిన పోలియో చుక్కలు.